హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాం అనమాట. ప్లీజ్ మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నానైతే అనుకుంటా ఉన్నారు కదా, నేనైతే చెప్తాను. అంతకంటే ముందు మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. అలా అయితే మన వీడియోస్ ఇంకా కొంతమందికి అయితే వెళ్తాయన్నమాట. అలాగే నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తున్నామైతే చెప్పేస్తాను. చలో వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇంకా మేమందరం కలిసి బళ్లారి దగ్గర ఉన్న స్విమ్మింగ్ పూల్కి అయితే బయలుదేరామన్నమాట. ఈ వీడియో వచ్చేసి హాలిడేస్ కంటే ముందు వీడియో, ఇంకా అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి ప్లీజ్. ఇంకా పిల్లలైతే ఇంకా 4 రోజులు ఉంటే స్కూల్ స్టార్ట్ అవుతుందన్నమాట పిల్లలకి. ఇంకా లేదు మమ్మీ స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళండి, ఇంకా ఈ హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళలేదు కదా అని అయితే చెప్పారనమాట. అందుకనేసి ఇంకా పిల్లలు పట్టుపట్టడంతో ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అప్పటికే ఇంకా వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా లేదు వెళ్ళాలి అని అయితే అన్నారనమాట. ఇంకా క్లైమేట్ కూల్గా ఉన్నా కూడా మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతే ఎక్కడికి వెళ్ళడం కుదరదు అన్నట్టు ఇంకా మేము టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఇంకా ఇంటి దగ్గరే వంట చేసుకున్నాము. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట, అక్కడే ఉన్నాను. అక్కడ నుంచి అందరం కలిసి వెళ్ళొచ్చు అన్నట్టుగా ఇంక నేను ముందు రోజే వెళ్ళాను. ఇంకా మేమైతే పొద్దున్నే లేచేసి ఇంకా పొద్దున్న టిఫిన్కి వచ్చేసి చపాతీ అలాగే ఎగ్ కర్రీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇంకా మేము ఇంటి దగ్గర బయలుదేరేసరికి 10 అయ్యింది. ఇంకా దారిలో తిందాంలే అప్పటికే టైం అయింది అన్నట్టు ఇంకా సర్లే అనేసి ఇంకా సగం దారిలో ఆలూరు దాటాక ఇంకా అక్కడ టిఫిన్ అయితే ఆపి మరి తిన్నాం అనమాట. తిని ఇంకా మళ్ళీ బయలుదేరాము. అక్కడ నుంచి బయలుదేరేసరికి ఇంకా వచ్చేసరికి 12 అయింది, <laughs> మధ్యాహ్నం అయింది. పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము, ఏమేమో చేద్దాం అనుకున్నాం, కానీ చూస్తున్నాం అనమాట క్లైమేట్ వర్షం పడుతూ ఉంది, స్టాప్ అవుతుంది, పడుతుంది, స్టాప్ అవుతుంది. అందుకే కొంచెం ఆలోచించి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం లేట్ అయింది. అయినా ఇంకా వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇంకా నేనైతే మీకు చూపిస్తున్నాను ఎంట్రన్స్ దగ్గర అయితే ఇంకా <laughs> మనకి కోతి బొమ్మతో welcome చెప్తూ ఉంటుంది అనమాట. సెకండ్ ఇస్తూ ఉంటుంది బయట, చాలా బాగుంటుంది బయట కూడా. ఇంకా మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ టికెట్స్ అయితే తీసుకుంటా ఉన్నారనమాట. ఎంతమంది కానీ డిస్కషన్ జరుగుతూ ఉంది అక్కడ. ఎందుకంటే ఇంకా క్లైమేట్ కూల్గా ఉంది, నేను ఆడను నేను ఆడను అని మా అమ్మ అంటుంది, మా ఆయన అంటున్నారు అనమాట. మేమైతే తగ్గేదేలా అంటున్నాము, ఆడాల్సిందే. అలా కూల్గా ఉన్న క్లైమేట్ కూడా ఎంజాయ్ చేయాలి, చూద్దాం ఇది ఎట్లా ఉంటుందో, ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు కదా కొత్తగా అన్నట్టు మేము ఆడాలన్నట్టు. ఇంక మా పిల్లలు ఫుల్గా ఊపులో ఉన్నారు, నేను కూడా అలాగే ఉన్నాను, మా తమ్ముడు కూడా అలాగే ఉన్నాడు. ఇంకా మా అమ్మ మా ఆయన ఆలోచించారనమాట. ఇంకా మా అమ్మ అయితే తీసుకోలేదు, తనకు చలికి తట్టుకోవడం అంత చేత కాదనమాట, అందుకనేసి తను తీసుకోలేకపోయింది. కాకపోతే మా ఆయన కూడా వద్దన్నాడు అనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పార్క్ అయితే చూపిస్తాను. పార్క్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెట్ల మధ్యన అంతా ఫొటోస్ దిగడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. ప్లేస్ అంత పెద్దగా ఉంటుంది.
ఇంకా సర్లే అనేసి ఇంకా మేమైతే ఇంకా మా ఆయన మా అమ్మ అయితే ఆడమని చెప్పేసారు. ఇంకా మేమైతే నేను కొన్ని ఫొటోస్ రీల్స్ అయితే చేసేసాను అనమాట. మనకు పార్కు ఇంకా చెట్లు దొరికితే ఇంకా మనం రెచ్చిపోతాం అనమాట. ఇంకా అలా కొన్ని రీల్స్ తీసుకొని ఇంకా ఆ తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసేసాను. మా తమ్ముడు కూడా నన్ను రీల్స్ చేస్తూ ఫొటోస్ దిగుతూ పార్క్లోనే టైంపాస్ అలా 2 గంటలు చేశాను అనమాట. మేము వెళ్ళిందే 12కి వెళ్ళాము. ఇంకా నాను ఫొటోస్ తీసుకొని వీడియోలు రీల్స్ చేసేసరికి 2 అయ్యింది. మా పిల్లలు ఇంకా వెళ్ళగానే టికెట్స్ తీసుకోగానే వాళ్ళైతే వెళ్ళేసి ఆడుతూ ఉన్నారు. ఇంకా మా తమ్ముడు ఫొటోస్ తీయాలి నువ్వు నాకు, అందుకే నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను అన్నట్టు వాడు కూడా ఎగరలేదనమాట, అంటే ఆడలేదు, నా కోసం వెయిట్ చేశాను అనమాట. ఇంకా నేనైతే అలా తీసుకునేసరికి ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు వెళ్ళేసరికి 2 అయిందనమాట. టైం వేస్ట్ అయింది, ఎందుకంటే టికెట్ వచ్చేసి 500-500 తీసుకుంటారు అనమాట ఒక మనిషికి వచ్చేసి. అందుకనేసి స్టార్ట్ అవ్వగానే మనం వెళ్ళేసి ఆడాలన్నమాట. 500కు న్యాయం చేసినట్టుగా ఉంటుంది మన ఫీల్ అది. కానీ ఈసారి అంటే ఇప్పుడు మేము వెళ్ళింది రెండోసారి అనమాట అక్కడికి. మేము ఫస్ట్ టైం అయితే పొద్దున్నే వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసాము. అప్పుడు ఫుల్ ఎండ కూడా ఉన్నింది అనమాట. ఇప్పుడు అలా లేదు. ఇంకా మేము వెళ్ళిందే కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా నాకు ఫొటోస్ రీల్స్కే టైం పట్టింది 2 గంటలు. ఇంకా మా ఆయన అయితే కెమెరామెన్ అయిపోయాడు నాకు కోసేపు. చూసారా మా పిల్లలు అప్పుడే ఆడుతూ ఉన్నారనమాట ఫుల్గా. రండి రండి వీడియోస్ తీసుకుందామంటే కూడా అసలు మాట వినట్లేదు, ఎగిరేస్తారనమాట మళ్ళీ వెళ్ళి. ఇంక ఇక్కడ వచ్చేసి చైర్స్ అవన్నీ మంచిగా అయితే బాగా వేసింటారు అనమాట. ఫొటోస్ తీసుకోవడానికి మంచిగా ఉంటుంది ప్లేస్. నేనైతే అలా కూర్చున్నాను కాసేపు. మా అమ్మ వచ్చేసి ఇక్కడ బీరకాయ పైన కూర్చొని చూడండి మా పిల్లల్ని చూస్తూ. మా అమ్మ వచ్చేసి లోపలికి కూడా వదలరు అనమాట. టికెట్ 500 తీసుకుంటేనే లోపలికి వదులుతారు, లేకపోతే చూడడానికి ఉండదు. మనం ఆడమంటే బయటే ఉండాల్సి వస్తుంది. కానీ మా అమ్మ మేము ఆడేది చూడాలి అన్నట్టుగా నేను కూడా లోపలికి వస్తాను. తను టికెట్ తీసుకుంది కానీ నీళ్ళు అయితే ఆడలేకపోయింది అనమాట. మా పిల్లల్ని మమ్మల్ని చూస్తూ మా అమ్మ కూర్చొని ఎంజాయ్ చేసింది అక్కడ. ఇంకా మేమైతే అలా కాసేపు అయితే నేను ఇంకా వీడియోలు తీసుకున్నాక ఇంకా వీళ్ళని అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. వీళ్ళు ఫుల్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా తమ్ముడు దిగి ఆడమంటే ముఖం కడుగుతున్నాడు అనమాట స్విమ్మింగ్ పూల్లో దిగేసి వాడు. కాకపోతే నిజానికి చెప్పాలంటే అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు కూడా. క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట. తొందర దిగి మనం ఆడలేము, అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఎందుకంటే ఎండ కూడా లేదు కాబట్టి ఒక సైడు. అది సంగతి. ఇంకా మా ఆయన వచ్చేసి నేను ఆడనని చెప్పారనమాట. నేను ఆయన మీద సీరియస్ అయ్యాను, ఇంత దూరం వచ్చి నువ్వు ఆడకపోతే ఏం బాగుంటుంది అని. సర్లే నీ ఇష్టం అనేసి నేను లోపలికి వచ్చాను అనమాట. లాస్ట్కి ఇంకా మా ఆయన నేను సీరియస్ అయ్యి చూసి ఇంకా ఆయన కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారనమాట. అది నేను ఇంతకుముందు చూపించింది పిల్లలది అనమాట. ఇది వచ్చేసి పెద్దవాళ్ళది. ఇవి పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట ఆడుకునేవన్నీ కూడా. అక్కడికి పిల్లల్ని అయితే రానివ్వరు, ఎందుకంటే చాలా పెద్దగా హైట్లో ఉంటాయి కాబట్టి. చిన్న పిల్లలకి ఒక సైడు, పెద్దవాళ్ళకి ఒక సైడు, మళ్ళీ మీడియం సైజ్ పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి ఒక సైడ్ అయితే పెట్టి ఉన్నారనమాట.
ఇది పెద్దవాళ్ళు అనమాట. ఇంకా మేము వచ్చేసాము ఇక్కడికి. ఇంకా పిల్లలు అవతల సైడ్ ఉన్నారు, మేమిద్దరం ఇక్కడికి వచ్చాము. మా అమ్మకైతే వీడియో షూట్ చేయమని ఇచ్చాను. నేను ఇంకా నీళ్ళలోకి దిగుదామని అయితే వెళ్తా ఉన్నాను. నేను మర్చిపోయి చెప్పులు వేసుకునే వెళ్తా ఉన్నాను అనమాట. మళ్ళీ గుర్తొచ్చేసి మళ్ళీ వెనక్కి వచ్చి చెప్పులు అయితే సైడ్ వదిలేసి ఇంకా నేను నీళ్ళలోకి దిగాను. నేను కూడా దిగడంతోనైతే దిగలేకపోయాను, ఎందుకంటే అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు. నేను కూడా వెళ్ళగానే ఇంకా కొన్ని అయితే ముఖం పైన వేసుకొని దిగాను అనమాట లోపలికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా ఆయన డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారనమాట. 500 తీసుకుంటారు ఒక మనిషికి వచ్చేసి అక్కడికి టికెట్. ఇంకా డ్రెస్సులు కూడా వాళ్ళే ఇస్తారనమాట. మన డ్రెస్సులు అయితే వేసుకొని ఆడడానికి అయితే వీలు ఉండదు అక్కడ, వాళ్ళే డ్రెస్సులు ఇస్తారు. ఇంకా మనకైతే ఇంకా లేడీస్కి బాయ్స్కి కూడా వేరే సపరేట్ సపరేట్ రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళేసి మనం డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. లాకర్లు కూడా ఇస్తారు. మనకు సంబంధించిన వస్తువులు కానీ ఫోన్స్ కానీ బ్యాగ్స్ కానీ అన్నీ పెట్టుకొని ఆ తాళం మన దగ్గరే పెట్టుకోవాలన్నమాట. అది కూడా బాగానే ఉంటుంది. ఇంకా మేము ఎలాగో ఆటో వేసుకొచ్చాం కాబట్టి మేము లాకర్లు తీసుకోలేదన్నమాట. ఓకే డ్రెస్ ఒకటి తీసుకొని ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాము. మాకు సంబంధించినవన్నీ మేము ఆటోలోనే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే మేము క్యారియర్ కూడా తీసుకు వెళ్ళాము. అక్కడ క్యాంటీన్ కూడా ఉంటుంది, తినడానికి కూడా దొరుకుతాయి. కాకపోతే ఎక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. మనం మనిషికి 500 పెట్టి మళ్ళీ ఫుడ్ అక్కడ తినాలంటే అవ్వదు. ఎందుకంటే నీళ్ళు ఆడింటాం కాబట్టి మనం ఫుడ్ ఎక్కువగా తిన్నకి ఇష్టపడతాం అనమాట. అందుకనేసి మనకు ఆ హోటల్లో సెట్ అవ్వవు అన్నట్టు మేము ఇంటి దగ్గర క్యారియర్ కూడా తీసుకెళ్ళాము ఆల్రెడీ. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, మా ఆయన ఇప్పుడు వచ్చారనమాట. నేను సీరియస్ అయ్యాక ఏదైతే ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా మా ఆయన కూడా దింపేసాము. మా అమ్మ ఒకటే నేను రానని చెప్పింది అనమాట. ఇంకా ఖచ్చితంగా అయితే ఒక మనిషి ఎక్స్ట్రా ఉండాల్సిందే, ఎందుకంటే వీడియో షూట్ చేసుకోవడానికి, ఫొటోస్ తీయడానికి, అలాగే రీల్స్ తీసుకోవడానికి. ఇంకా మనం నీళ్ళలో ఉన్నాక అంటే వాటర్లో ఆడుతూ ఉంటాం కదా, అప్పుడు ఫోన్స్ కూడా ఒక మనిషి ఉంటే కనుక అవి క్యారీ చేస్తారనమాట. మనకు అవసరమైనప్పుడు కూడా వాళ్ళు వీడియో షూట్ చేస్తారు. అవి పెట్టుకోవడానికి కూడా సేఫ్గా ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే నీళ్ళలో ఆడకపోయిందే బెస్ట్ అనిపించింది మాకు. ఫోన్లు పర్సులు పట్టుకోవడానికి అయితే ఎవ్వరు ఉండరు అనమాట. కాకపోతే మా అమ్మ ఎలాగో ఆడదు కాబట్టి మాకు అదొకటి ప్లస్ అయ్యింది అనుకోండి. ఇంకా మామూలుగా అందరి విషయం చెప్పాలంటే కనుక లాకర్లు తీసుకొని పెట్టుకోవచ్చు, కానీ అందరూ వాటర్లో ఆడాలని అయితే ఉంటుంది కదా అందరికీ కూడా వెళ్ళాక. ఇంకా దాంట్లో వెళ్తే ఇంకా మనకు వీడియో షూట్ చేయడానికి అయితే ఎవరు ఉండరు. అందుకే ఒక మనిషి ఎక్స్ట్రా ఉంటే మనకు సేఫ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు మా ఆయన లోపల నుంచి వచ్చారనమాట, ట్యూబ్ వేసుకొని. వాడు ట్యూబ్లో నుంచి కింద ఇట్లా పడిపోయాడు. నవ్వుతూ ఉన్నామన్నమాట. నిజానికి మాకు షాక్ ఏంటంటే అక్కడ పాము ఉందన్నమాట. అది చూడలేదు మేము, చూసుకోలేదు. అలా వాళ్ళు కింద పడేసరికి మేము నవ్వుతూ ఉన్నాము. మా పెద్దోడు పక్కనే తిరుగుతూ ఉంది ఆ పాము వచ్చేసి. అక్కడ స్విమ్మింగ్ పూల్లో ఉండే ఒక అబ్బాయి ఆ ట్యూబ్లో నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళని సేఫ్గా పట్టుకోవడానికి అయితే వాళ్ళ మనిషి ఖచ్చితంగా ఉంటారనమాట అక్కడ.
ఆ పిల్లోడు చూసి మీ బాబు పక్కన పాము ఉందని గట్టిగా అరిచేశాడు అనమాట. నిజానికి కొంచెంలో మిస్ అయింది. మేమైతే చాలా భయపడ్డాము. ఇంకా చూసుకోగానే వెంటనే పరిగెత్తుకుంటూ పైకి అయితే వచ్చేసామన్నమాట. మా ఆయన అందరినీ పైకి లాగేశారు. మెట్లు కూడా లేవు, అవతల సైడ్ ఉన్నాయి, మేము ఇవతల లాస్ట్లో ఉన్నాం కాబట్టి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. మా ఆయన పైకి ఎక్కేసి మమ్మల్ని తొందర తొందర లాక్కున్నాడు అనమాట. చిన్నదే లేండి, కాకపోతే భయం వేసింది. తెలియదు కదా అది ఏ టైంలో ఎలా ఉంటుందో కూడా. స్విమ్మింగ్ పూల్లో కూడా పాము ఉంటుందా అనేసి మాకు నిజంగా మైండ్ అసలు ఏం పనిచేయలేదు. అక్కడ ఉండేవాళ్ళు మొత్తం ఆడుతున్న వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి పైన అయితే నిల్చున్నారనమాట. తర్వాత వాళ్ళు అది జాలిలాగా ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దాంతో పట్టేసి చంపి పడేశారనమాట పక్కన. అందరు అక్కడ ఉండేవాళ్ళు ఏ చంపండి మళ్ళీ వస్తే అప్పుడేం చేస్తారు అని చెప్పారు. పాపం అది చనిపోయింది, పాపం అనిపించింది మాకు. ఇంకా కాసేపు అయితే దాంట్లోకి ఎవ్వరు కూడా దిగలేదు, మేము కూడా వెళ్ళలేదన్నమాట. కొంచెం ముందుకు వస్తే నేను చెప్పాను కదా మీడియం సైజ్ అంటే మా పిల్లల కంటే కొంచెం చిన్న పిల్లలకి ఆడుకోవడానికి ఉందన్నమాట. దాంట్లోకి వెళ్ళారు. ఇంకా దాంట్లో కొంచెం ఆడేసి ఇంకా మాకు మైండ్ పనిచేయలేదు, షాక్ అయిపోయాం మేము. ఏమబ్బా పాము వచ్చింది, ఇంకా అలా ఎన్ని ఉన్నాయో దీంట్లోన మాకు తెలియకుండా అని అనిపించింది అనమాట. ఇంకా అందరూ కూడా భోజనాలకి వెళ్తూ ఉండరు అనమాట. టైం అయింది అప్పటికే. ఇంక సర్లే అనేసి మేము కూడా ఒక గంట ఆడామన్నమాట. మేము వెళ్ళింది 2 గంటలకైతే ఒక గంట ఆడింటాము. ఇంకా 3 గంటలకు అలాగా ఇంకా భోజనానికి అయితే క్యారియర్లు అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. చూస్తుంటే మా ముఖాలు చాలా దరిద్రంగా తయారయ్యాయి. అసలు మా ముఖాలు చూడలేనంత దరిద్రంగా ఉన్నాయన్నమాట. వామ్మో అనిపించింది నాకు మా ఫేసులు చూసి. ఎందుకంటే అవి కొంచెం నీళ్ళు అందరూ ఆడింటారు కాబట్టి బాగుండవు ఎలాగో కూడా. ముఖం అంతా పీక్కుపోయింది చూడండి మీరు, అందరి ముఖాలు అట్లాగే ఉన్నాయి, తెల్లగా బూజు బూజు ఉన్నాయన్నమాట. పౌడర్ రాసిన ముఖాలు ఎట్లా ఉంటాయి అట్లా పీక్కుపోయాయి ముఖాలు. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎంత మంచిగా ఉండే, ఇప్పుడు చూడండి ఎట్లా అయినాయి. డబ్బులు ఇచ్చి మళ్ళీ ఇలా ఫేస్లో డ్యామేజ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. కానీ తప్పవులేండి, అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలి, రిస్క్ అయినా పర్లేదు, హ్యాపీనెస్ బాగుంటుంది అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా మేమందరం అయితే ఇంకా మేము క్యారేజ్ అయితే ఏం తీసుకెళ్ళామో తెలుసా, పలావు చికెన్ తీసుకెళ్ళామన్నమాట. నేనే ఆ ఐడియా ఇచ్చాను, పలావు చికెన్ తీసుకొని అక్కడ తినాలని అయితే నా కోరిక అనమాట. ఇంకా పొద్దునేమో ఎగ్గు అలాగే చపాతీ తీసుకెళ్ళాము. ఇంకా మధ్యాహ్నం పలావు చికెన్ తీసుకెళ్ళాము. బాగా కడుపు నిండా అయితే తినేసి అక్కడ చిన్నపిల్లల బొమ్మలు ఉంటే దాంతో కూడా చిన్నపిల్లల్లాగా ఆడుకున్నాను నేను కాసేపు. ఆ తర్వాత అయితే ఇక్కడ ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే ఈ చెట్టు కనిపించింది నాకు. ఇంకా మేము చదువుకునే టైంలో వచ్చేసి నెమలి ఈకైతే పుస్తకాల్లో పెట్టుకునే వాళ్ళం. మీకు అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. ఇప్పుడు కూడా కొంతమంది పెట్టుకుంటారేమో నాకైతే తెలియదు. కానీ మేము అప్పుడు నెమలి ఈకైతే పెట్టుకునే వాళ్ళం పుస్తకాల్లోన మధ్యలోన.
ఆ నెమలిక పెట్టుకున్నప్పుడు దాంట్లో అది ఫుడ్గా పెట్టేవాళ్ళు అనమాట ఆ చెట్టుని. అది అన్నం తింటుంది అనేసి మాకు భ్రమ అప్పుడు. నిజానికి ఏవి తెలియని వయసు కదా అది. అలా ఆ చెట్టునే పెట్టేవాళ్ళు అనమాట. నెమలిక పక్కనే ఆ చెట్టు పెట్టేవాళ్ళము. అది ఫుడ్ తింటుంది అనేసి రోజు స్కూల్కి వెళ్ళాక చూసుకునేవాళ్ళం. పుస్తకాలు తెరిచేసి, తినింది ఈరోజు కొద్దిగా, రేపు మళ్ళీ తింటుందిలే అనేసి అలా పిచ్చి పిచ్చిగా ఏ పనులు చేసామేమో అప్పట్లో. అది చెట్టు చూడగానే నాకు అదే గుర్తుకొచ్చిందనమాట. చాలామంది పుస్తకాల్లో నెమలిక పెట్టుకుంటారు కదా, మీ అందరూ కూడా పెట్టుకునే ఉంటారు. నేను చదివింది 5వ క్లాస్ వరకే లేండి, ఎక్కువైతే లేదు. ఆ చదివిన <laughs> కొన్ని రోజులు మేము అలా నెమలిక పెట్టుకుని దానికి ఫుడ్గా ఆ చెట్టు పెట్టేవాళ్ళం. ఆ చెట్టు పేరు ఏమంటారో కూడా మాకు తెలియదు. అది సంగతి. ఆ చెట్టు చూడగానే నాకు అందుకే చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను అనమాట. ఇంకా భోజనం చేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసామన్నమాట. వచ్చాక ఇంకా మేమైతే ఆడలేకపోయాము, అంటే నేను ఆడలేకపోయాను. ఇంకా మా పిల్లలు, మా వారు, మా తమ్ముడు ఆడారు. మా ఆయన, మా తమ్ముడు కొంచెం గ్యాప్ ఇస్తూ కూర్చొని అలా ఆడుతూ ఉన్నారనమాట. మా పిల్లలైతే అస్సలకే గ్యాప్ ఇవ్వట్లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఆడుతూ ఉన్నారనమాట. నాన్ స్టాప్గా టిక్కెట్లు ఎప్పుడైతే తీసామో అప్పటి నుంచి చిన్న కూడా కొంచెం సేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళు నాన్ స్టాప్గా ఎగురుతూనే ఆడుతూనే ఉన్నారనమాట. నాకే అనిపించింది, అమ్మ పొద్దున వీళ్ళకి ఫీవర్ అన్నా వస్తే, అంటే జ్వరము జలుబులు అయితే ఇబ్బంది పడతారేమో అని అన్నట్లుగా అనిపించింది అనమాట. అంత ఆడారు, మొత్తం అంతా పిక్కుపోయిందనమాట. అయినా ఏం కాలేదులేండి. నెక్స్ట్ డేకి కూడా నాకే భయం వేసింది అనమాట. అది సంగతి. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ పెద్దవాళ్ళ దాంట్లోకే వచ్చామన్నమాట. ఇక్కడ పైన అయితే వీళ్ళు ఆడలేదు అప్పుడు, ఇప్పుడు ఆడదాం రా అనేసి అయితే తీసుకొచ్చారనమాట. చూడండి, అక్కడైతే ఎవరు లేరు. ఆ పాము వచ్చినందుకు నిజంగా అందరికీ మైండ్ అయితే ఎవరికి పని చేయలేదు, అందరు పారిపోయారు. చిన్నపిల్లలు దాంట్లోనే ఎక్కువగా ఉన్నారనమాట. కానీ వీళ్ళు మాత్రం ఏం కాదులేరా, ఏం అవే ఉంటాయా ఇంకా దాంట్లో అన్నట్టు మళ్ళీ తీసుకొచ్చారనమాట భోజనం తర్వాత. ఇంకా మా పిల్లలు దాంట్లో నుంచి రావాలి మమ్మీ పెద్ద దాంట్లో నుంచి అంటే ఇంకా అలా తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఏదైతే మొత్తం అయితే ఆడడం అయితే ఫినిష్ అయిపోయింది అక్కడితోన. 4 గంటల నుంచి 5 గంటల వరకు రెయిన్ డ్యాన్స్ అయితే ఉంటుందన్నమాట అక్కడ. అంటే వర్షంలాగా పడుతూ ఉంటుంది, సాంగ్స్ వస్తుంటాయి అనమాట బ్యాక్గ్రౌండ్ నుంచి. అది ఆడేవాళ్ళు కూడా ఆడొచ్చు. మేమైతే ఎవరు డ్యాన్స్ చేసేవాళ్ళం లేం కాబట్టి మేము ఎక్కువగా ఆడలేకపోయాము. ఇంకా అక్కడే స్విమ్మింగ్ పూల్లోనే కాసేపు అయితే ఉండేసి 5 గంటల వరకే అనమాట. తర్వాత క్లోజ్ అయిపోతుంది అది. ఇంకా మేము బయటకు వచ్చేసి డ్రెస్సులు అయితే వాళ్ళకి ఇచ్చేసి మా డ్రెస్సులు చేంజ్ చేసుకొని ఇంక వచ్చేసామన్నమాట. ఇంకా ఈసారి ఏంటంటే గేములు పెట్టారు అక్కడ. ఇంకా ప్రతి ఫ్యామిలీకి కూడా ఒక టోకెన్ ఇస్తూ ఉన్నారనమాట. అంటే ఫ్రీగానే ఇస్తున్నారు వాళ్ళు, ఎందుకంటే ఆ గేమ్లు కొత్తగా స్టార్ట్ చేశారు, అందరికీ కూడా తెలవాలన్నట్టుగా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. ఫ్యామిలీకి ఒక టోకెన్ లాగా ఇచ్చారు, మా ఫ్యామిలీకి ఒక టోకెన్ ఇచ్చారనమాట. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ ఆడుతూ ఉన్నాం. చాలా బాగుంది లోపల, అక్కడ కూడా రకరకాల గేమ్లు ఉన్నాయి.
ఇంకా మా పిల్లలు వచ్చేసి ఇదే తీసుకున్నారనమాట. అంటే బాల్స్ దాంట్లోకి వేయాలి, కరెక్ట్గా పడితే కనుక టైం ఇంకా సేవ్ అవుతుందన్నమాట. ఇంకా మనకు ఆడెక్కి ఛాన్స్ ఉంటుంది. నాది పడింది ఒక్క బాల్, ఇంకా మా పిల్లలది మా ఆయనది ఎవరిది పడలేదు. కానీ నాన్న వేసిన క్లిప్పే మా ఆయన తీయకుండా నిలబడ్డాడు అనమాట, ఊరికనే చూస్తూ. అది సంగతి. ఇంకా అలా ఆడాము. ఇంకా టైం కూడా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అంతా అయితే రౌండ్ వేసాం. చాలా బాగున్నాయి గేమ్లు కూడా. ఆడాలి అనుకుంటే కనుక ఇంకా అప్పుడు మనం ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అక్కడికే ఎక్కువ అయిపోయింది మాకు బిల్లు అన్నట్టు మేమేం తీసుకోలేకపోయామన్నమాట. ఇంకా వాళ్ళు ఇచ్చిన టోకెన్తోనే ఆడేసి అలా బయటకు వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఊరికి కూడా బయలుదేరుతూ ఉన్నాము. కొంచెం దూరం వెళ్ళాక చెట్లు అయితే ఉన్నాయన్నమాట. బంకపల్లి చెట్లు దండిగా ఉన్నాయి, తీయగా కూడా ఉన్నాయన్నమాట. చాలా ఇష్టం నాకు బంకపళ్ళు అంటే. మా స్కూల్ టైంలో నేను తినేదాన్ని ఎక్కువగా, కొనుక్కొని మరీ తినేదాన్ని. ఇప్పుడు కనిపించాయి చెట్లు ఫుల్గా ఉన్నాయి, చెట్లు నిండా ఉన్నాయన్నమాట. ఇంకా అలా మేమైతే తెంపుకొని తింటూ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆదోని దగ్గర దగ్గర ఉంటుంది అన్నప్పుడు ఇంకా టీ తాగడానికి అయితే ఒక చోట ఆగారు. ఎందుకంటే చలి ఫుల్గా ఉంది, ఇంకా నీళ్ళలో ఆడాము కాబట్టి ఇంకా టీ తాగుదాం అన్నట్టు వీళ్ళు ఆపారనమాట సైడ్కి. ఇంకా టీ తీసుకున్నాము. చాలా బాగుండే టీ నిజంగా. అది ఏ ఊరో కూడా మాకు తెలియదు, కానీ టీ మాత్రం సూపర్గా ఉండే. ఇంకా అలా అందరూ కూడా టీ అయితే తాగేసాము. ఇంకా పిల్లలు బిస్కెట్స్ అవి తీసుకున్నారు తినడానికి. ఇంకా ఇది ఈ హాలిడేస్లో మేము వెళ్ళింది ఆ ఒక్క ప్లేస్కే వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఏదైతే మంచిగా అయితే సేఫ్గా వచ్చాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.
నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. అంతవరకు bye. Thank you for watching.